ఏమైందా? నిద్ర వస్తుందా? తాగావా?
ఇది కరెక్ట్ వస్తుందిరా. నాది మొత్తం వచ్చి పెట్టింది మొత్తం. చూడు మరి.
రెడ్డి కంప్లైనెంట్ కొత్తగూడెం విలేజ్, మిర్యాలగూడ మండలం సంబంధించి హాస్పిటల్లో పనిచేస్తారు. అతను తన ఓనర్ వారి ఆదేశాల మేరకు ఆ హాస్పిటల్ ఫ్రీ సర్వీస్ ట్రస్ట్ గురించి ఆ ఫార్మసీ పెట్టడానికి డ్రగ్ లైసెన్స్ గురించి ఆన్లైన్లో అప్లై చేశారు. అది డ్రగ్ ఇన్స్పెక్టర్ నల్గొండ శ్రీ సోమేశ్వర్ గారు రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసి వెరి చేసి దాంట్లో డాక్యుమెంట్లు కొన్ని మిస్ అయినాయి, లేవు అని చెప్పి మళ్ళీ రీసబ్మిట్ చేయాలి. తర్వాత నేను ప్రాసెస్ చేస్తాను, ప్రాసెస్ చేసింది పై అధికారులకు పంపించి అప్పుడు మీకు లైసెన్స్ ఇప్పిస్తాను. దాని గురించి ఎయిటీన్ థౌజండ్ పద్దెనిమిది వేలు డబ్బులు కావాలని డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన విషయాన్ని కంప్లైంట్ ఓనర్కి చెప్తే ఓనరు ఇది charitable trust, public free service చేస్తున్నాము, దాని గురించి డబ్బులు అడగడం కరెక్ట్ కాదని చెప్పి ఏసీబీని అప్రోచ్ అవ్వమని చెప్పారు. వారు ఏసీబీ నల్గొండ ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అయ్యి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఆ ప్రాసెస్ చేసి ఈరోజు ఆ వలపన్ని రెడ్ హ్యాండెడ్గా అతన్ని సోమేశ్వర్ డ్రగ్ ఇన్స్పెక్టర్ నల్గొండ గారిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఆ ఎయిటీన్ థౌజండ్ సీజ్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాము. మీ ద్వారా పబ్లిక్ అందరికీ తెలియజేయనిది ఏముందంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్ వారు చేయాల్సిన పని చేయకుండా ఇల్లీగల్గా మనీ అడగడం, ఎవరైనా డిమాండ్ చేయడము, లంచం అడగడం చేస్తే వెంటనే anti corruption bureau toll free number one zero six four, I repeat one zero six ఫోర్కు కాంటాక్ట్ అవ్వండి. దాని ద్వారా మాకు మెసేజ్ కానీ ఫోన్ కాల్ కానీ వస్తుంది. మేము రిసీవ్ చేసుకొని ప్రాసెస్ చేసుకొని అట్లా ఎవరైనా డిమాండ్ చేస్తే వాళ్ళను పట్టుకుంటాము. ఈ ట్రాప్ డిడి శ్రీ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిఎస్పి జగదీష్ చందర్ అంటే నేను, తర్వాత రామ్ వెంకట్రావు ఇన్స్పెక్టర్, రామారావు ఇన్స్పెక్టర్, తర్వాత అండ్ టీం నల్గొండ ఈరోజు రైడ్ చేసి ఈ ట్రాప్లో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఓకే.